శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు చందమామ కథలు యాభై ఆరవ సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై రెండులోని చిట్టి కథ తెలివి తక్కువ దద్దమ్మ. సింగారపురంలో సుక్కు రుక్కు అని ఇద్దరు దొంగలుండేవాళ్ళు. సుక్కు చాలా తెలివైనవాడు. వాడు తనకు చేతనైన విద్యలన్నీ రుక్కుకు నేర్పాడు. రుక్కు విద్యలైతే నేర్చాడు, కానీ వాటిని సమయం తెలిసి ప్రయోగించే నేర్పు లేదు. అందుకని సుక్కు వాడితో, అబ్బాయి, నీ అంతట నీవు స్వతంత్రించి ఏ పని చేయబోక, నేనేమి చేస్తానో కనిపెట్టి చూస్తూ ఉండు, అలానే నువ్వు చేస్తూ ఉండు అని చెప్పాడు. సరేనని ఒప్పుకున్నాడు రుక్కు. ఒక రోజున వాళ్ళు లక్షాధికారైనటువంటి సుబ్బిశెట్టింట్లో కన్నం వేయటానికని వెళ్ళారు. సుక్కు కన్నం వేశాడు. వాడు రుక్కు కలిసి సడి చప్పుడు చేయకుండా లోపలికి దూరారు. మెల్లిగా ధనాగారంలోకి ప్రవేశించారు. సుక్కు ధనద్రవ్యాలు వస్తువాహనాలు ఉండే పెద్ద పెట్టె తెరిచాడు. ధనం కాజేస్తూ ఉండగా పొరపాటున చెయ్యి తగిలి పెట్టెమూత దబీమని పడి చప్పుడైంది. ఆ చప్పుడుకు సుబ్బిశెట్టికి మెలకువ వచ్చింది. పడుకొని ఉండే ఎవడ్రా అక్కడా అని కేక వేశాడు. ఆ వెంటనే సుక్కు మ్యావ్ మ్యావ్ అని కూశాడు. సరే, పిల్లి కాబోలు చప్పుడు చేసింది అని అనుకొని సుబ్బిశెట్టి అటు పక్కకు తిరిగి మళ్ళీ పడుకున్నాడు. ఈసారి రుక్కు అక్కడికి వెళ్ళి పెట్టె తీయబోయాడు. దురదృష్టవశాత్తు అది వాడి కాలికి తగిలి బోర్లా పడ్డాడు. పెద్దగా చప్పుడైంది. శెట్టి లేచాడు. ఎవడ్రా అక్కడా అని కేకలేస్తూ ఆ గదిలోకి వచ్చాడు. శెట్టిని చూసి రుక్కు కంగారు పడ్డాడు. వణికిపోతూ చేతులు కట్టుకొని, నేను రెండో పిల్లినండి, క్షమించండి బాబు, ఏమీ అనకండి అని బతిమాలసాగాడు. అప్పుడు శెట్టి గదిలో దూరిన రెండు పిల్లుల్ని పట్టి కట్టి కొట్టి వదిలాడు.